హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్ రాజ్యాంగ బద్ధ సంస్థలను గజిబిజి లేకుండా చాలా సింపుల్గా కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. అయితే చట్టబద్ధ సంస్థలకి రాజ్యాంగబద్ధ సంస్థలకి మధ్య చాలా గజిబిజి ఉంటుంది. కానీ ఈ కోడ్తో రాజ్యాంగబద్ధ సంస్థలను చాలా సింపుల్గా గుర్తుంచుకోవచ్చును. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేయండి మరియు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసి రాజ్యాంగబద్ధ సంస్థలు అన్నింటినీ కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. అన్ని రాజ్యాంగబద్ధ సంస్థలను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి కన్ఫ్యూజ్డ్ జీ, అంటే గందరగోళం జీ. ఈ రాజ్యాంగబద్ధ సంస్థలను మనం గుర్తుంచుకోవడానికి చాలా గజిబిజి అవుతున్నాం కాబట్టి ఈ కోడ్ కన్ఫ్యూజ్డ్ జీ అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ సి అంటే comptroller and additional general, O అంటే ఓ ఆఫీసర్, అంటే భాషాపరమైన మైనార్టీల కోసం ఓ ఆఫీసర్. ఎన్ అంటే ఎస్సీ ఎస్టీల కోసం ఓబీసీల కోసం జాతీయ కమిషన్, నేషనల్ కమిషన్. ఎన్ అంటే నేషనల్ కమిషన్, ఎస్సీ ఎస్టీ ఓబీసీల కోసం జాతీయ కమిషన్. ఎఫ్ అంటే ఫైనాన్స్ కమిషన్, you అంటే యూపీఎస్సి, ఎస్ అంటే ఎస్పిఎస్సి అంటే state public service commission, E అంటే ఎలక్షన్ కమిషన్, డి అంటే అడ్వకేట్ జనరల్, జి అంటే జిఎస్టి మండలి, అటార్నీ జనరల్. మళ్ళొకసారి చూద్దాం. రాజ్యాంగబద్ధ సంస్థలను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి కన్ఫ్యూజ్డ్ జీ. ఇక్కడ సి అంటే comptroller and additional general, O అంటే ఓ ఆఫీసర్ అంటే భాషాపరమైన మైనార్టీల కోసం ఓ ఆఫీసర్, ఎన్ అంటే నేషనల్ కమిషన్ అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీల కోసం జాతీయ కమిషన్, ఎఫ్ అంటే ఫైనాన్స్ కమిషన్, you అంటే యూపీఎస్సి, ఎస్ అంటే state public service commission, E అంటే ఎలక్షన్ కమిషన్, డి అంటే అడ్వకేట్ జనరల్, జి అంటే జిఎస్టి మండలి, అటార్నీ జనరల్. ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని indian polity tricks, Telangana ఉద్యమం, Telangana history, AP history, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.